వచ్చే నెలలో మెస్సియా రాబోతున్నాడని మనం ఒక 2 days back ఒక టైటిల్ ఇచ్చాము. చాలా ఆధారాలతో ఆ వీడియోని చెప్పడం జరిగింది. అయితే కొంతమంది దైవజనులు వాళ్ళు కూడా ఏదో ఒక క్రమంలో ఒక డాక్టర్లు పెరుగుంటారు. ఎవరైనా సరే ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ప్రజల్ని కన్ఫ్యూజ్ చేయకూడదు. ఏది చేసినా కూడా ప్రజల మేలు కొరకే చేయాలి. పాపం వాళ్ళ తప్పు కూడా ఏమీ లేదు. అయితే వాళ్ళు బోధించింది ఎట్లా ఉండాలంటే అప్లికబుల్గా ఉండాలి, మనం అప్లై చేసేదానికి కరెక్ట్గా ఉండాలి, బిబ్లికల్గా ఉండాలి, వాక్యంలో చూపించాలి. అది కనీసం 100కి 95% మందిని అంగీకరించాలి. సో ప్రజలను కన్ఫ్యూజ్ చేయకూడదు. కాబట్టి కొన్ని వీడియోలు నేను చూసినప్పుడు చాలా బాధపడి నేను మీకోసం చెప్తున్నాను. ఎందుకంటే మీరు డిస్టర్బెన్స్ అవుతారని, మీరు కంగారు పడతారని, ఓహో ఇట్లా చెప్పారంటే అట్లా జరిగిందంటే వాళ్ళు ఇట్లా ఇట్లా అని కంగారు పడతారని ఇప్పుడు నేను ఒక 5 విషయాల్ని మీకు క్లారిటీ ఇవ్వబోతున్నాను. మీరు చాలా జాగ్రత్తగా వినాలి. ఎందుకంటే ఈ రెండవ రాకడ గురించి గతంలో నుంచి కూడా నేను ఎక్కువ చెప్తుంటాను. తెలుగు రెండు రాష్ట్రాల్లో అసలు ఫస్ట్ స్టార్ట్ చేసిందే నేను. ఈ రెండవ రాకడ పరంపరలు, jerusalem, ఈ విధానం అంతా 9 ఏళ్ల నుంచి విత్ ఎవిడెన్సెస్తో వాక్యానుసారంగా ఆధారాలతో చెప్పడం జరిగింది. ఇది నేను చెప్పేటువంటి రెండవ రాకడ 95% మంది సేవకులు దీన్ని ఫాలో అవుతారు ఖచ్చితంగా. అంటే వాళ్ళు ఏది చెప్తున్నారో నేను కూడా అదే చెప్తా. 95 మంది సేవకులు యాక్సెప్టబుల్ చేసేది. ఆ విషయం అందరికీ తెలుసు. కొన్ని లక్షల మంది మిలియన్స్ వ్యూస్ వింటా ఉంటారు, అది మీ అందరికీ తెలుసు. కానీ కొన్ని విషయాలు నేను మీకు చెప్పాల్సి వచ్చింది. అది ఈరోజు కూడా నేను ఆ తిరుపతి మీటింగ్ నుంచి అండ్ హైదరాబాద్ మీటింగ్ నుంచి వచ్చాను కాబట్టి, ఈరోజు ఖాళీగా ఉన్నాను కాబట్టి దీని క్లారిఫికేషన్ ఇస్తున్నాను. నా దగ్గర చాలా సబ్జెక్ట్ ఉంటుంది. ఇప్పుడు ఇస్తున్న క్లారిఫికేషన్ వెరీ క్లియర్. ఇది కాదు, ఇంకా లోతైనటువంటి కట్టల కట్టల సబ్జెక్ట్ దీని గురించి చెప్పాలన్నా కూడా నేను రెడీగానే ఉంటాను. ఎప్పుడు కూడా సబ్జెక్ట్ రెడీగా ఉంటుంది. కాకపోతే నేను ఖాళీగా ఉండాలి, అప్పుడు క్లారిటీ ఇవ్వటానికి బాగుంటుంది. ఒకటి, ప్రధానమంత్రి బెంజమిన్ నెతన్యాహు వచ్చే నెలలో మెస్సియా వస్తాడని ఎలా చెప్పాడు, దాని క్లారిటీ. నెంబర్ 2, నేను ఎప్పుడు ఇజ్రాయెల్ దేశం పోతా ఉంటాను మీకు తెలుసు కదా. అప్పుడు జరిగిన పరిణామాలు కూడా ఇప్పుడు ఎంతవరకు చెప్పలా, ఇప్పుడు క్లారిటీ ఇస్తాను. నెంబర్ 3, క్రీస్తు విరోధి ఎక్కడి నుంచి వచ్చే అవకాశం ఉందో బిబ్లికల్గా క్లారిటీ. నెంబర్ 4, వచ్చే నెలలో క్రీస్తు విరోధి వస్తాడా రాడా, దానికి ఆధారాలు ఏమైనా ఉన్నాయా, అసలు వస్తాడా రాడా అనే క్లారిటీ. నెంబర్ 5, ఏ మెస్సియాని ఇస్రాయల్స్ నమ్ముతారు, దీన్ని విత్ ఇన్ మినిట్స్లోనే, నిమిషాల్లోనే చెప్పేస్తా మీకు. నెంబర్ 1, బెంజమిన్ నెతన్యాహు వచ్చే నెలలో మెస్సియా వస్తాడని చెప్పాడు, ఎక్కడ చెప్పాడు, ఎలా చెప్పాడో మీరు ఓపెన్గా చాలా వీడియోలు చూసుకోవచ్చు. నిన్న ఒక సేవకులు కూడా ఆ వీడియో చూపించి చెప్పారు, ఆ వీడియో కూడా చూడొచ్చు. ఇంకా అసలు American channels, London channels, Israel channels, Australia, Canada చాలా ఇంగ్లీష్ ఛానల్స్ ఉంటాయే, వాటిలో ఓపెన్ అండ్ ఓపెన్గా వచ్చింది. ఎట్లా చెప్పాడు? ప్రధానమంత్రి బెంజమిన్ నెతన్యాహు చెప్పిన మాట నిజం, 100% వాస్తవం. ఎవరికి చెప్పాడు? రబ్బీలకు చెప్పాడు. యూదులు రబ్బీలకు చెప్తారు. డైరెక్ట్గా ఆయన వచ్చేసేసి మనతో నాతోనో లేకపోతే మన ఇండియా వాళ్ళతో చెప్పడు, రబ్బీలతో మాట్లాడినట్టు ఆ రబ్బీలే చాలా విషయాలు ఓపెన్ చేసి చెప్పారు. ఆ రబ్బీలే చెప్పారండి. ఇప్పుడు ఈ ప్రధానమంత్రి చెప్పింది రబ్బీలు చెప్పడం కాదండి. గతంలో ఏరియల్ షారోన్ అనే ప్రధానమంత్రి కూడాను ఇట్లాగే వచ్చేస్తున్నాడు మెస్సియా, మా మెస్సియా, యూదుల మెస్సియా అని రబ్బీలకు చెప్తారు వాళ్ళు. ఆ రబ్బీలు చెప్పిందే రిలీవ్ అయింది. మీరు ఓపెన్ అండ్ ఓపెన్గా వందల వీడియోలు వచ్చినాయి 10 డేస్లో. అదిగో నేను ఒక పాస్టర్ గారు కూడా చూపించాడు. ఇదొకటి. నేను ఇప్పుడు ఇంకొక స్టెప్ ముందుకేసి ఇంకా క్లారిటీ ఇస్తా. నేను పద్దాగా ఇజ్రాయెల్ దేశం jerusalem వెళ్తుంది, నాకు పని పాటలే కాదండి, అసలు మెయిన్ రీసెర్చ్ చేయటం కోసం వెళ్తా. ఎందుకంటే యేసు ప్రభుడు అక్కడ గుర్తులు కొన్ని ఇజ్రాయెల్లో క్యాప్చర్ ఉన్నాయి, మిగతా ఈ ప్రపంచం అంతా క్యాప్చర్ ఉన్నాయి. అన్ని దేశాలు తిరుగుతుంటాను, చెక్కింగ్ చేస్తుంటాను, బైబిల్కి దాన్ని టాలీ చేసి చూస్తే అది కరెక్ట్ అనిపిస్తేనే చెప్తాను. నేను ఒకసారి చాలాసార్లు ఇజ్రాయెల్ దేశం వెళ్ళినప్పుడు ఒకసారి నేను టెల్ ఆవివ్ ఇజ్రాయెల్ క్యాపిటల్లో నేను స్పీకర్గా వెళ్ళాను. నా వాక్యం అయిపోయిన తర్వాత నన్ను ఇంకో పాస్టర్ గారిని భోజనం పెడతాను తీసుకెళ్లారు. వాక్యం అయిపోయింది చెప్పటం, యూదులింటికి భోజనానికి తీసుకుని వెళ్ళారు. ఆ యూదులు భోజనం చేసేటప్పుడు మాతో ఏం మాట్లాడాడో తెలుసా? అసలు ఆ రోజున నేను ఆ వీడియో టేప్ చేసి పెట్టినట్టయితే తెలిసేది. అంటే అక్కడ విషయాలు కూడా తెలుసుకోవాలా. మాకు కనపడలేదు, ఎక్కడ చెప్పాడు బెంజమిన్ నెతన్యాహు? రబ్బీలకి చెప్పాడు, ఆ రబ్బీలు పెట్టారు వీడియోలో. సో ఇది వెరీ క్లియర్. నేను మరొక విషయం స్టెప్ ముందుకే చెప్తున్నాను, అది ఇజ్రాయెల్ దేశం నుంచి. ఆ యూదులు ఇళ్లలో ఏం చెప్పారు తెలుసా? మేము తొందరలో jerusalem మందిరం కట్టబోతున్నామని. అప్పుడు ప్రధానమంత్రి, నేను ఆ మీటింగ్కి వెళ్ళినప్పుడు ఒకసారి ట్రిప్పులో, అప్పుడు ప్రధానమంత్రి ఏరియల్ షారోను చాలాసార్లు అనౌన్స్ చేశాడు, కొట్టాడు, ఇక్కడ స్వస్థ చేశాడు, ఈయనే మెస్సియా, వచ్చే నెల ఆయన పేరు చెప్పేస్తాం. ఇట్లా చెప్తూ వాళ్ళేం చెప్పారు తెలుసా? jerusalem మందిరానికి కావాల్సిన కలప, చెక్క, రాయి, మొక్క, ఎవ్రీథింగ్ మెటీరియల్ మేము అండర్ గ్రౌండ్లో రెడీ చేసి పెట్టాం. 3 గంటల్లో jerusalem మందిరం కట్టే క్యాపబిలిటీ మాకుందని ఆ యూదులు చెప్తుంటే నాకు చాలా ఆశ్చర్యం వేసిందండి. ఇప్పుడు రేపు నెక్స్ట్ ఆ వీడియోలు రాబోతున్నాయి. నెక్స్ట్ 2-3 వీడియోలు మీరు చూడండి రాబోతున్నాయి. ఈ ట్రెమండస్ గుర్తులు మీ మధ్యలోకి సాక్ష్యాలతో సహా రిలీజ్ చేయబోతున్నాను. అయితే ఇది క్లారిటీ. బెంజమిన్ నెతన్యాహు చెప్పినటువంటిది ఎవరు చెప్పాడు, వాళ్ళు ఎట్లా రిలీవ్ చేశారో మీకు క్లారిటీ ఇచ్చా. క్రీస్తు విరోధి ఎక్కడి నుంచి వస్తాడు, ఎప్పుడు వస్తాడు, అసలు ఎప్పుడు వస్తాడు అనేటువంటి పక్కన పెడితేనండి, నేను వందల వీడియోలు చెప్పా ఈ విషయాల గురించి, మళ్ళీ చెప్తున్నా, మీరు కన్ఫ్యూజన్ అవ్వకుండా ఉంటారని అందుకొరకు క్లారిటీ ఇస్తున్నా. ఈ మెస్సియా ఎక్కడి నుంచి వస్తాడు, ఎవరు ఆయన, ఏ గోత్రంలో నుంచి వస్తాడు, ఏ జనాభా నుంచి వస్తాడో ఇప్పుడు మనం చూస్తే దీని గురించి చాలా చాలా అభిప్రాయాలు ఉన్నాయి. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా చెప్తారు. సో ఫస్ట్ అభిప్రాయం ఏంటంటే, ఇప్పుడు ఈ బెంజమిన్ నెతన్యాహు కానీ, పోయిన ప్రధానమంత్రి ఏరియల్ షారోన్ కానీ, ఇంకా గతంలో ప్రధానమంత్రులు కానీ ఏమి వాళ్ళు చేస్తారంటే, ఇదిగో మెస్సియా వచ్చేస్తున్నాడు, మా యూదుల నుంచి వస్తాడు, లేకపోతే ఇజ్రాయెల్ నుంచి వస్తాడు అని వాళ్ళు అనౌన్స్ చేస్తుంటారు. ఎందుకు అనౌన్స్ చేస్తారో వాళ్ళ అస్థిరమైనటువంటి ప్రభుత్వం వలన ఇట్లా యుద్ధ వాతావరణం అప్పుడు రిలీజ్ చేస్తుంటారు, ఇట్లాంటి విషయాలు చెప్తుంటారు. అట్లాగే వాళ్ళు దేనికోసం వెయిట్ చేస్తున్నారంటే, మరి ఇశ్రాయేలీలు ప్రధానమంత్రి కానీ ఇదిగో మెస్సియా వచ్చాడు యేసుక్రీస్తు అని నమ్ముతారా? లేకపోతే ఇప్పుడైనా సరే యేసుక్రీస్తే మెస్సియా అని వాళ్ళు రిలీవ్ చేస్తారా? చేయరు. వాళ్ళు యేసుక్రీస్తుని మెస్సియాగా నమ్మరు, వాళ్ళు మనం నమ్ముతాం. సో వాళ్ళు ఏమిటంటే ఎదురు చూసేది, ఇస్రాయేల్ నుంచి వస్తాడు, మాకు ఇజ్రాయెల్ సందర్భం పోగు చేస్తాడు, jerusalem మందిని కట్టి పెడతాడు, ఇప్పుడు శాంతి లేదు, అస్థిరమైన ప్రభుత్వం, యుద్ధం ఆగుతుంది, యుద్ధం ఆపుతాడు, మా మెస్సియా వస్తాడు, కింగ్ వస్తాడు అని వాళ్ళ జాతిలోంచే రావాలనే వాళ్ళు ఎదురు చూస్తారు. దానికి ఆధారము చాలా మంది నమ్మేది దాను గోత్రంలోంచి వస్తాడని ఒక బ్యాచ్ నమ్మిద్ది. వీళ్ళు దాను గోత్రంలోంచి ఎందుకు వస్తారని నమ్ముతారు తెలుసా? ఎందుకంటే ఇస్రాయేల్ గోత్రంలో దాను గోత్రం కూడా ఒకటి. అయితే ఈ దాను గోత్రము ప్రకటన గ్రంథంలోకి వెళ్ళేసరికి 7వ అధ్యాయ ప్రకటనలో 12 గోత్రాల్లో ఇచ్చినటువంటి ఆ గోత్రంలో దాను గోత్రం లేదండి. దాను గోత్రాన్ని తీసివేశాడు. దానే కాదు, ఎఫ్రాయిము గోత్రం కూడా లేదు. సో ఎఫ్రాయిము గోత్రము పక్కన పెడితే దాను గోత్రము తర్వాత పాడైపోయారు, చెడిపోయారు. దాను గోత్రం ఎక్కువగా నొక్కి దేవుడు ఎందుకు చెప్పాడు తెలుసా? ఇప్పుడు ఆ రెఫరెన్స్ చూపిస్తాను. దాను గోత్రాన్ని దేవుడు తీసివేశాడు, ఎందుకంటే వాళ్ళు భయంకరమైన పాపం చేశారు. అసలు విగ్రహారాధన ఇశ్రాయేల్కి నేర్పించింది, స్టార్ట్ చేసింది వీళ్ళు. అందుకే ప్రకటన గ్రంథంలో దాను గోత్రాన్ని ఎత్తేసేశాడు. న్యాయాధిపతులు 18వ అధ్యాయంలో ఉంటది. అక్కడ ఏముంటదంటే, అసలు ఇశ్రాయేల్కి గృహదేవతల పూజ ఆరాధన చేపించింది అఫీషియల్ గా దాను గోత్రికులు. తర్వాత 1 రాజు 12వ అధ్యాయంలో పేగన్ గాడ్కి ఆరాధన ఫస్ట్ ఇస్రాయేల్తో స్టార్ట్ చేపించింది ఈ దాను గోత్రికులు. వీళ్ళు దేవుడిని విడిచిపెట్టేసి పేగన్ గాడ్కి ఆరాధన స్టార్ట్ చేసి గృహదేవతలకు ఆరాధన చేసి ఇశ్రాయేల్ని కూడా నేర్పించి స్టార్ట్ చేసింది వీళ్ళు. కాబట్టి వీళ్ల బ్యాచ్లో నుంచి, దాను గోత్రుల నుంచి ప్రవక్త, ఏ యాజకుడు, ఏ న్యాయాధిపతి, ఏ మంచి భక్తుడు ఎవరు అలా చూసుకోండి కావాలంటే మీరు. అందుకే దాను గోత్రాన్ని ప్రకటన గ్రంథంలో 12 గోత్రాల్లో తీసివేసి పక్కన పెట్టేశాడు. ఆదికాండం 49:17 అంటాడు, దాను ఒక కట్లపాము, త్రోవలో సర్పము అని ఇతడి గురించి చెప్పాడు. తర్వాత ద్వితీయోపదేశకాండం 29:21 ఏమో తెలుసా? ఈ ధర్మశాస్త్ర గ్రంథములో వ్రాయబడిన నిబంధన శాస్త్రములన్నింటిని బట్టి వానికి కీడు కలుగు చేయుటికై యెహోవా ఇశ్రాయేలు గోత్రమన్నిటిలో నుంచి వాని వేరుపరచుచున్నాడు అని అక్కడ ఉంటది. ఇందులో బట్టి దాను పాడైపోయి చెడిపోయి అన్యుడైపోయాడు. అందుగురించే ప్రకటన గ్రంథంలో లెక్కేసిన ఇశ్రాయేలు గోత్రాల్లో దాను గోత్రం లేదు. కాబట్టే దాను గోత్రంలో నుంచే క్రీస్తు విరోధి వస్తాడని చాలా మంది ప్రపంచంలో ఎక్కువ భాగం నమ్ముతారు. అందుకే ఇశ్రాయేలు కూడాను ఇశ్రాయేల్లో నుంచే వస్తాడని వాళ్ళు అట్లా నమ్ముతుంటారు. అట్లా వస్తేనే వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు. సో దాను అన్యుడయ్యాడు. ఇప్పుడు చాలా మంది క్రైస్తవులు రెండో యాంగిల్ ఆలోచిస్తారు. ఆ క్రీస్తు విరోధి అన్యుల నుంచి వస్తాడండి, అన్యుల నుంచి వస్తాడని. అది కూడా కరెక్టే, ఇశ్రాయేల్ కూడా కరెక్టే. అన్యుల్లో నుంచి ఎందుకు దాను అన్యుడైపోయాడు, అన్యుడి కంటే ఘోరం అయిపోయాడు. దానిలోంచి వచ్చినా అన్యుడి కింద వచ్చినట్లు లెక్కే, లేదు ఇస్రాయేల్ లెక్కలోకి వచ్చినా ఇస్రాయేల్లోంచి వచ్చినట్లు లెక్కే. వాళ్ళు ఏదైనా సరే 12 ట్రైబ్స్లో ఒక ట్రైబ్ నుంచి రావాలా అనుకుంటారు వాళ్ళు. మనమేమనుకుంటాం, అన్యుల్లో నుంచి వస్తాడు. ఎస్, దాను అన్యుడైపోయాడు. దాను గోత్రాల నుంచి క్రీస్తు విరోధి బయట పెడితే అన్యుల్లోంచి వచ్చినట్టే మన లెక్క. ఇస్రాయేల్ లెక్క ఏంటి? 12 ట్రైబుల్స్లో ఏ ట్రైబులో వెలివేయబడిన ట్రైబులో నుంచి, అన్యుడైన ట్రైబుల్లో నుంచి, ఏ ట్రైబులో నుంచి వచ్చినా పర్వాలేదు. ప్రపంచంలో ఇస్రాయల్స్ చాలా మంది అన్యులతో కలిశారండి. సో ఏ ట్రైబులో అయినా సరే ఇస్రాయల్ అయి ఉండాలని వాళ్ళు అనుకుంటారు. దాను గోత్రం నుంచి వస్తే వాళ్ళు ఇస్రాయల్ నుంచి వచ్చాడురా అని వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు. ఇది వాస్తవం అండి, 100% యాక్సెప్టబుల్. రెండో విషయం, ఇస్రాయేలీలు ప్రపంచంలో అతి భయంకరమైన వధ చేయబడ్డారు. అంత ముందుగానే ఆ తర్వాత కానీ ఎప్పుడు చేయబడని వధ ఒక హిట్లర్ టైంలో సెకండ్ వరల్డ్ వార్లో ఎంతమంది చంపేశారు తెలుసా హిట్లరు? 60 లక్షల మందిని. మీరు వెళ్తే అక్కడ కనపడేది ఇజ్రాయెల్ దేశంలో హోలోకాస్ట్ అంటారు. హోలోకాస్ట్ చూస్తే నేను చాలాసార్లు వెళ్ళా హోలోకాస్ట్లోకి, 60 లక్షల మంది చంపాయండి. ఆ తర్వాత ఒక నగ్న సత్యం తెలిసింది, ప్రపంచానికి తెలియని నగ్న సత్యం చెప్తున్నప్పుడు 60 లక్షల మంది యూదుల్ని చంపిన హిట్లర్ ఏ జాతి తెలుసా? ఈ యూదుడు, వాళ్ళ తాత యూదుడు. ఇప్పుడు కొట్టుకోండి మీరు, ఇప్పుడు కొట్టుకోండి గూగుల్లో హిట్లర్ ఏ జాతి వాడు, యూదుడు. యూదుడు. మరి యూదుడే చంపాడు, ఒక ఇస్కరియోత యూదుడే యేసు ప్రభువుని అప్పగించింది. కాబట్టి ఎక్కువ మంది నమ్మేది దానుగోతుల నుంచి వస్తాడు అని. ఇస్రాయేల్ నమ్మినా మనం నమ్మినా రెండు ఒకటే. మనం అన్యుడు అనుకుంటాం, అతడు దాను అనేవాడు అన్యుడైపోయాడు కాబట్టి, దాను గోత్రం అన్యగోత్రం అయిపోయింది కాబట్టి, ఎలివేశాడు కాబట్టి దేవుడు. వాళ్ళేంటి వాళ్ళ భావన? దాను మా ఇస్రాయేల్ లేడే కదా, ఏ గోత్రం నుంచి వచ్చినా దానులో నుంచి వస్తాడని కూడా తెలియదు వాళ్ళకి. ఏంటంటే మాకు వచ్చేటువంటి మెస్సయ్య కింగ్ లాగా రావాలి, మా గోత్రంలోంచి రావాలి, ఇట్లా భావిస్తారు వాళ్ళు. అసలు విషయం ఏంటంటే క్రీస్తు విరోధిగాడు ఎక్కడి నుంచి వస్తే ఏంటంటే ఇప్పుడు క్రీస్తు విరోధిగాడు వస్తాడు అనేది 100% నిజము. ఎక్కడి నుంచి వస్తే ఏముంది, రానివ్వండి, రావటం ముఖ్యం. అది రెండవ రాకడ ఆల్ఫాబెటికల్లో ఒక భాగం క్రీస్తు విరోధి బయటపడతాం. మరికొందరి అభిప్రాయం ఇంకేముందంటే, దానియేలు గ్రంథములో చిన్న కొమ్ము అన్నాడు. చిన్న కొమ్మే క్రీస్తు విరోధి అంటారు, రైటు. ఇంకా అదే చిన్న కొమ్ము ప్రకటన గ్రంథంలో కూడా ఉందండి. ప్రకటన గ్రంథంలో ఉన్నటువంటి చిన్న కొమ్ము గురించి కూడా దానిలో కూడా రెండు టాలీ చేస్తే చిన్న కొమ్ము చిన్న కొమ్ము చిన్న కొమ్ములే క్రీస్తు విరోధి అంటారు. మరికొంతమంది ఈ మధ్యకాలంలో పోపు అన్నారు. సరే, ఇది కాదు. అసలు వాక్యానుసారంగా బైబిల్లో ఎట్లా చెప్పారంటే, బైబిల్లో కొన్ని విషయాల్ని వాళ్ళు టాలీ చేస్తూ యూనియన్ యూరోపియన్ అంటే సముద్రంలో నుంచి 10 కొమ్ముల మృగం వస్తుంది, దానికి 10 కొమ్ములు. ఆ రాజుల కాలములో పరలోకమందున దేవుడు ఒక సామ్రాజ్యాన్ని స్థాపించాడని దానియేలులో ఉంది. కాబట్టి ప్రకటన గ్రంథంలో 10 కొమ్ములు సామ్రాజ్యంలో నుంచే క్రీస్తు వస్తాడు. ఆ 10 కొమ్ములు 10 రాజ్యాలు. ఆ సముద్రము మదేరా సముద్రము. ఆ మదేరా సముద్రం ఒడ్డునే అదే యూనియన్ యూరోపియన్ యూరోప్ ఖండము, ఆ ఒడ్డునే మెడిటేరియన్ సీ ఒడ్డునే ఆ రాజ్యాలు ఉన్నాయి అన్నారు. చెప్పలేం, అక్కడి నుంచి కూడా రావచ్చు, చెప్పలేం. ఎక్కడి నుంచైనా సరే ఒక చోట నుంచి వచ్చేది నిజము. సో ఈ యూదులు నమ్మేటువంటి ఈ మెస్సియా మన యేసుక్రీస్తు ప్రభువారు కాదని మీరు బండ గుర్తు పెట్టుకోవాలి. ఇప్పుడు వాళ్ళు వాళ్ళ జీవిష్ మెస్సియా కోసం అనౌన్స్ చేశారు కదా ప్రధానమంత్రి అయిన రబ్బీలు. ఇప్పుడు మనం టైటిల్ పెట్టింది ఏంటంటే, వాళ్ళు చెప్పిన మాట మనం చెప్పామన్నమాట. వచ్చే నెలలో మెస్సియా వస్తాడు అనేటువంటి దానికి ఆధారం ఏమన్నా ఉందా? దానికి ముందు నేను రెఫరెన్స్ చూపించే ముందు క్లారిటీ ఇస్తా చూడండి. ఈ రాత్రి రావచ్చు, రేపు రావచ్చు, వచ్చే నెల రావచ్చు, వచ్చే సంవత్సరం రావచ్చు, 10 ఏళ్ల తర్వాత రావచ్చు. దానికి ఆధారములు ఏంటంటే వచ్చే నెలలో కూడా రావచ్చేమో. ఏంటి రిఫరెన్స్ల ఆధారము? రెండు బలమైన రిఫరెన్స్ల ఆధారము. రెండవ తెస్సలోనిక పత్రిక 2వ అధ్యాయం 3వ వచనము, మొదట భ్రష్టత్వము సంభవించి నాశన పాత్రుడుగు ఆ పాప పురుషుడు బలిపడితేనే గాని ఆ దినము రాదు. ఏ దినము? రాకడి దినము. ఎవరు బలిపడిన తర్వాత? క్రీస్తు విరోధిగా అనే నాశన పాత్రుడుగు పాప పురుషుడు బయలుపడితేనే గాని ఆ దినము రాదు. దీనికి ఆన్సర్లు చెప్పమని చెప్పండి. ఆ తెలియనటువంటి 5% పాస్టర్లకి, 95% పాస్టర్లు నమ్ముతారు అనుకోండి, మాకు తెలుసు. దీనికి ఏంటి అర్థం అంటే క్రీస్తు విరోధిగాడు బయలుపడిన తర్వాతే ఆ దినం వచ్చింది, రాకడి దినము. That means అర్థమేంటి తెలుసా? ఇప్పుడు ఉదాహరణకి వచ్చే నెల వస్తాడు లేకపోతే వచ్చే సంవత్సరం వస్తాడు అనుకుంటే క్రీస్తు విరోధిగాడు ఎక్కడో పుట్టుంటాడు. దేవుని చిత్తం వచ్చినప్పుడు సడన్గా వస్తాడు వాడు వెలుగులోకి.
వచ్చేసి ఇప్పుడు జరుగుతున్న యుద్ధాలను బట్టి శాంతి శాంతి అని చెప్పొచ్చు, యుద్ధం ఆపొచ్చు. ఇప్పుడు ఇక్కడ బాబరీ మసీదుకి 5 ఎకరాలు ఇచ్చారు కదా, వెళ్ళి పక్కన ఇల్లు కట్టుకోండి అన్నారు కదా, అట్టగా అనొచ్చు, మీరు పక్కలు కట్టుకోండి అయ్యా ఇది ఇస్రాయేల్ అంట అని సంధి చేయొచ్చు. ఇట్లాంటి చేసే అవకాశాలు చాలా ఉన్నాయి. కానీ ఆ దినము రాకడ దినం వచ్చే ముందు వీడు బయలుపడతాడు, చెప్పలేము. ఇంకోటి తెలుసా, ఇస్రాయల్స్ హైలీ టెక్నాలజీ. నేను ఈ రాత్రి వస్తాడు, రేపు వస్తాడు, ఎల్లుండి వస్తాడు, వచ్చే నెల వస్తాడు, ఎట్లా మనం చెప్పుకోవాల్సి వస్తుందంటే చెప్పలేం, అది చెప్పలేం. ఇప్పుడు అది అనొచ్చు, jerusalem మందిరం కట్టాలి కదండి, 3 అవర్స్లో కట్టేస్తారు వాళ్ళు, అంత టెక్నాలజీ ఉంది. ఎర్రని పేర్లు తీసుకొచ్చారు, టెక్నాలజీ పెరిగిపోతుంది. అండ్ మందిరం కట్టేసి వధించి లోపలికి మందిరంలోకి వెంటనే వెళ్ళొచ్చు. ఇవన్నీ కొంతకాలంలో జరిగిపోవచ్చు. మీరు అనొచ్చు ఇప్పుడు ఇదేంటండి చాలా గుర్తులు ఉన్నాయి కదా, నీకు జరగాల్సిన గుర్తులు, ఇప్పుడు అవి కూడా చెప్తున్నా చూడండి. ఇది చెప్పే ముందు మీకు ఇంకోటి చెప్పాలి. మత్తయి సువార్త 24:44 ఏమో తెలుసా, మీరు అనుకొనని గడియలో మనుష్య కుమారుడు వచ్చును. వచ్చే నెలలో వస్తారని వాక్యం తెలియక పాపం వాళ్ళు చెప్పారు, ఇస్రాయల్స్ పాపం రబ్బీలు అండ్ ప్రధానమంత్రి. వచ్చే నెలలో వస్తాడో రాకపోవచ్చేమో, వచ్చినా రావచ్చు, రాకపోయినా రాకపోవచ్చు, రావటానికి కూడా అవకాశం ఉంది ఈ వాక్యాలను బట్టి. కాబట్టి వాక్యం అర్థం చేసుకోండి, ఊరికి తొందరపడి మాట్లాడబాకండి. ఇప్పుడు చాలా సంవత్సరాల నుంచి మనం ధ్యానం చేస్తూ వస్తున్నాం. నేనే కాదు, చాలా మంది సేవకులు చెప్పారు, ఎన్నెన్నో గుర్తులు జరుగుతున్నట్టు చెప్పారు, దాన్ని వాక్యానికి టాలీ చూపించారు. అవి కళ్ళాదరని మన ఛానల్లో కూడా నేను కూడా చాలా చెప్పాను, చాలా మంది సేవకులు చెప్పారు. గుర్తులన్నీ మత్తయి సువార్త 24వ అధ్యాయంలో యేసు ప్రభు వారు తానే నోరు తెరిచి కొండ మీద, ఒలీవల కొండ మీద చెప్పారండి. ఆ గుర్తులన్నీ ఇప్పుడు చాలా జరిగిపోలేదా? ఇప్పుడు మత్తయి సువార్త 24వ అధ్యాయానికి వద్దాం. ఏం చెప్పాడు? యుద్ధాలు, భూకంపాలు, అబద్ధ క్రీస్తులు, కరువులు, వేదనలు, ఇవన్నీ వేదనలు ప్రారంభములు. ఎన్ని చూస్తున్నామండి? అంత ముందు జరిగిన యుద్ధాలు కాదు, ఇప్పుడు జరిగిన యుద్ధాలు, ప్రాఫెసీ ఫుల్ఫిల్లింగ్స్ జరుగుతున్నాయి. అంత ముందు జరిగిన భూకంపాలు కాదు, ఇప్పుడు ప్రాఫెసీ ఫుల్ఫిల్లింగ్స్. నేను చెప్పొస్తా దాన్ని వివరించి ఆల్రెడీ చాలా చెప్పేశాం మనం గతంలో. సో మరియు ఈ రాజసువార్త సకల జనులకు సాక్షార్థమే లోకమంతటా ప్రకటించబడినట్టు తర్వాత అంతం వచ్చును. ప్రపంచమంతా ఈ నెట్ వ్యవస్థ వచ్చిన తర్వాత, టీవీలు వచ్చిన తర్వాత ఒక 2000 సంవత్సరాల్లో చేయాల్సినటువంటి వర్క్ 20 ఏళ్లలో దూసుకెళ్ళిపోయిందండి సువార్త అంచుల మటుకి, ప్రపంచం అంచుల మటుకి. సో ఒకటి కాదండి, నేను ఇప్పుడు ఏం చెప్పొస్తాను, ఆల్రెడీ చెప్పేశాం గతంలో. రాకడ గుర్తులు పరంపర చాలా చాలా జరుగుతూ వస్తున్నాయి. అప్పుడే రాదు రాకడ అని ఎవడన్నా అంటున్నాడంటే అసలు ఎంత మూర్ఖులంటే వాక్యం తెలియదు, ఇంకా ఈ లోకంలో ఉందామని తినుచూ త్రాగుచూ ఉందామని వాళ్ళ భావనని అర్థం. సో ప్రపంచమంతా దేవుని రాకడకు మనిషి కుమారుడు బయలుపడటానికి ఈ ప్రకృతి మూలుగుచున్నది అన్నాడు. సో మీరేం కంగారు పడబాకండి, వాక్యాన్ని తెలుసుకోనండి. ఎక్కడి నుంచి వస్తాడో, ఎలా వస్తాడో, ఎప్పుడు వస్తాడో అవన్నీ కూడా మనకి క్లియర్ కట్గా వాక్యానుసారంగా వాక్యానికి అప్లికబుల్గా ఉన్నాయని నేను ప్రేమతో చెప్తూ, దేవుని సేవకులు కూడా నా ప్రియ తమ్ముళ్ళు కొంతమంది చెప్పారు, వాళ్ళు నాకంటే చాలా వయసులో చిన్నవాళ్ళు. వెరీ గుడ్, ఎవరు చెప్పినా వింటానండు నేను. నాకు ఇంకొక లక్షణం ఉంది, నేను ఎంత బిజీగా మీటింగ్లో తిరుగుతున్నా కూడా ఇప్పుడు ఈ వీడియో చేశాను, ఈరోజు ఖాళీగా ఉంది కాబట్టి. తమ్ముళ్ళు అవ్వచ్చు, పెద్దోళ్ళు అవ్వచ్చు, నాకంటే చిన్నోళ్ళు అవ్వచ్చు, ఎవరు చెప్పినా కూడా వింటాను. వాళ్ళు ఏమైనా కొత్త వాక్యం చెప్తారేమో, మరి మనకు కూడా మరి కొత్త వాక్యం దేవుడు వాళ్ళ ద్వారా ఏమైనా బయలుపరుస్తాడని వింటా ఉంటాను నేను. కానీ తప్పు చెప్పకూడదు, వాక్యానుసారంగా ఉండాలి, అది అప్పలకబుల్గా ఉండాలి. అలా చెప్పండి, 10 మందికి మేలు కలిగిద్ది. కాబట్టి అట్లా చెప్పినటువంటి వారందరినీ కూడా దేవుడు దీవించునుగాక. వాళ్ళకి చక్కగా వాక్యం ఇంకా అర్థం అవ్వాలని నేను ప్రభు పేరిట కోరుకుంటూ దీనికి క్లారిఫికేషన్ ఇస్తున్నాను. ఈ వారంలో అమూల్యమైనటువంటి రెండవ రాకడ విషయాలే 2-3 వీడియోలు రాబోతున్నాయి, ఆధారాలతో సహా మీకు చూపించబోతున్నాను. సిద్ధపడండి. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. Praise Lord.